ఇది ఎప్పుడైతే మెల్ల వేసుకున్నానో పావును మెల్ల వేసుకున్నట్టుంది. ప్రెస్ మీట్లో అరవకపోతే ఈ పాము కరుస్తుంది.
శ్యామలక, పార్టీ ఆఫీస్ స్క్రిప్ట్ వచ్చింది.
అరే మన పార్టీ ఆఫీసా సినిమా ఆఫీసా? ఏంట్రా ఈ స్క్రిప్ట్లు?
అంటే సాయన వెళ్ళిపోతున్నాడు కదా, దాని గురించి మాట్లాడాలి సీరియస్గా.
రేపో మాపో నేనే వెళ్ళిపోదాం అనుకుంటున్నా. వెళ్ళిపోయినోడి గురించి ఏం మాట్లాడాలిరా? ఎవరు రాస్తాడు ఈ స్క్రిప్ట్? మైండ్ ఉన్నవాడైతే కాదు. మొన్న నేను మాట్లాడింది వింటే నాకే చిరాకులేసింది. మంచి పేమెంట్ ఇచ్చి మంచి రైటర్తో రాపించవచ్చు కదరా.
మనోళ్ళు ఇచ్చే పేమెంట్ తెలుసు కదా అక్క.
తెలుస్తుంది. ఇంత అనుకుని వచ్చా, ఇంత ఇస్తున్నారు.
ఈ పార్టీ కండువ వేసుకోగానే మీ ముఖంలో కళ వచ్చింది.
ఈ కండువా వేసుకుంటామేమో కానీ కామెంట్స్లో నన్ను వేసుకుంటున్నారు. ఒకసారి చదవరా.
పార్టీ నుంచి అస్తమించిన సాయిరెడ్డి.
ఆయన పైకి పోలేదురా, పార్టీ నుంచి బయటికి పోయాడు. దానికి అస్తమించడం అని రాయడం ఏంట్రా?
నువ్వు క్లారిటీ కోసం అడిగావు కానీ అన్న అయితే డైరెక్ట్ చదివేవాడు ప్రెస్ మీట్లో.
ఆయన అలా ఉన్నాడు కాబట్టే మన పార్టీ ఇలా ఉంది.
అయిపోయి.